సార్, అంటే పిఠాపురం ఎమ్మెల్యే గారి పాలన ఎలా అనిపిస్తుంది సార్?
ఎమ్మెల్యే గారి పాలన ఇప్పుడున్న అన్ని రాజకీయ పార్టీ నాయకుల కన్నా అనుభవం లేదని ఎవరైతే వెక్కిరించారో వాళ్ళందరూ కూడా నోరు మూసుకుని ఆశ్చర్య పరిస్థితి లేని పాలన ఉంది. దీని పాలన అంతా కొంచెం విలక్షణంగా ఉంటుంది. నీతి నిజాయితీ కాస్త పరిజ్ఞానం ఉన్న వ్యక్తి కాబట్టి అవినీతిపై పోరాటం చేయాలంటే చాలా కష్టమైన పని. రాతు పుట్టించిన రాజకీయాలను ప్రక్షాళన చేయాలంటే చాలా కష్టమైన పని కాబట్టి ఆయన చెడు మార్గంలో ప్రచారం చేయాలనే కుట్ర కూడా జరుగుతూనే ఉన్న మార్గంలో ఆయన ఎంత ఫెరోషియస్గా ఎమర్జ్ అవుతున్నాడంటే అందరికీ ఆశ్చర్యకరమైన విషయం.
సార్, పిఠాపురంలో వచ్చిన 9 నెలల్లో ఏం పరిపాలన చేశారంటారు?
గతంలో ఎన్నడూ లేని విధంగా రోడ్లు అయితే అత్యద్భుతంగా నిర్మాణం జరుగుతూనే ఉంది. కాలువలు కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, పబ్లిక్ ఈ గవర్నమెంట్ ఎంప్లాయీస్ పనిచేసే విధానం కానీ ఏదైనా కూడా ప్రక్షాళన జరుగుతూనే ఉంది. పిఠాపురం అనేది రాష్ట్ర స్థాయిలో ఈరోజు ఎక్స్పోజ్ అయిందంటే కేవలం పవన్ కళ్యాణ్ గారి యొక్క గుర్తింపుతోనే. గతంలో ఏ ఎమ్మెల్యే కూడా ఈ రకమైన మరుగున పడిన మూలన పడినటువంటి పిఠాపురాన్ని పట్టించుకున్న నాదుడే లేదు. ఈ నియోజకవర్గంలో అందరూ కూడా పదవులు సొమ్ములు తిన్నవాళ్లే.
అంటే గతంలో చూశారు కదా, జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఎలా అనిపించింది?
జగన్మోహన్ రెడ్డి పాలన జనరల్గా రాజకీయంగా అందరూ దుమ్మెత్తి పోస్తుంటారు, బాగాలేదు కానీ అత్యంత దరిద్రంగా పాలించిన రౌడీ ఉన్మాది ఎవరైనా ఉన్నాడంటే అది జగన్మోహన్ రెడ్డి. ఏ మంత్రికి కూడా ఎటువంటి అధికారం ఇవ్వకుండా కేవలం అంతా కూడా తన పాకెట్లో పెట్టుకుని ఆడో సజ్జల రామకృష్ణ అనే వ్యక్తి ద్వారా ఉన్న పార్టీలో ఉన్న చాలా మంది వ్యక్తులను అవమానపరుస్తూ ఒక కిరాతకమైన రౌడీ రాజ్యాన్ని పాలించిన జగన్మోహన్ రెడ్డి దేశం మన రాష్ట్రం మీద ఉన్న అన్ని సొమ్ములు అక్రమంగా తన జేబులో వేసుకుని ఆర్థికంగా స్థిరపడ్డాడు తప్ప పేదలకు న్యాయం చేయలేదు.
అంటే సార్, కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నారు కదా, దాన్ని ఎలా భావిస్తున్నారు సార్?
ఈరోజు చూస్తున్నాం కదా జనాలు అదే చెప్పారు, నువ్వు కార్పొరేటర్ తక్కువ ఎమ్మెల్యేకి ఎక్కువ అని జగన్ పక్కకి గెంటి పవన్ కళ్యాణ్ గారిని అత్యధిక మెజార్టీతో గౌరవంతో ఆయన కేంద్ర స్థాయిలో ఒక గౌరవమైన వ్యక్తిగా డిప్యూటీ సీఎంగా నిలబెట్టారు ప్రజలే. ఈరోజు ఆ మాట అంటాం ప్రజలను అవమానించడమే, ప్రజలే దేనికైనా తీర్పిస్తారు కాబట్టి ఈరోజు ప్రజలు పవన్ కళ్యాణ్ గారు ఈ స్థితిలో ఉండాలని ప్రజలు అవకాశం కల్పించారు.
సార్, రోజా గారిపై మీ అభిప్రాయం అనేది?
రోజా అనేటువంటి రాజకీయ